Hi friends, welcome to my channel. Holidays అయిపోయి పిల్లలు ఏ స్కూల్లో జాయిన్ చేయాలా అని ఆలోచనలో పడ్డారా? మేమైతే మా మా పిల్లలందరూ కలిసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేద్దామని నిర్ణయించుకున్నారు. వాళ్ళతో పాటు మా కోడలు కూడా ఉంది, మన పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయమత్తా బాగుంటుందంట, స్టడీ బాగుందంట అంటే సరే చూద్దామని వెళ్ళాము. వెళ్తే స్టడీ ఏంది, అక్కడ వాతావరణం ఏంది, చాలా బాగుందండి. చూస్తానికి చూస్తానికి కాదు, దాంట్లో దిగితే కానీ ఏదైనా అర్థమైద్ది అంటే ఆడికి వెళ్తే కానీ మనకు అర్థం కాదు. పిల్లల ఆట ఆటలు కానీ చదువులు కానీ, మళ్ళీ వాళ్ళకి మంచిది ఏంటంటే బిహేవియర్ బిహేవియర్ కానీ అన్నీ అసలు బాగా చెప్తున్నారు చెప్తున్నారు. పిల్లలు చూడండి స్టడీ ఎట్లా చక్కగా కేరింతలతో ఆడుతున్నారు పిల్లలు. మళ్ళీ ఏమో అక్షరాలు రాసి గుర్తుపట్టాలన్నమాట, ఐడెంటిఫై చేయటం అంట. అట్లాగా పిల్లలు గొంతు దాంతోపాటు యాక్టివ్నెస్ ఉంటుంది, మళ్ళీ అక్షరాలు గుర్తుపట్టినట్టు ఉంటుందండి. పిల్లల్ని చూడండి ఎట్లాగా ఆడిస్తున్నారో, చదువుతూ ఆడిస్తున్నారండి, చాలా బాగుంది. గవర్నమెంట్ స్కూల్ అని చీప్గా చూడబాకండి. మనం వేలుకి వేలు ఫీజులు కట్టినా కూడా ఇంత రాదేమో, కానీ రాదు కూడా. మంచి స్టడీ ఉంది దీంట్లో. పిల్లలు మాత్రం అందరూ కలిసి ఎవరెక్కడ బిహేవియర్ కూడా మనకు అర్థమైపోద్ది అనమాట. అందరూ కలిసి ఉంటారు కాబట్టి పిల్లల్ని స్కూల్ కాంచి రాగానే మన ఇంటికాడ కూడా స్టడీ చెప్పుకుంటే పిల్లల తల్లులు పిల్లలకి చాలా ఉపయోగపడిద్దండి. ఏమండి, మధ్యతరగతి వాళ్ళం వేలుకు వేలు ఫీజులు కట్టాలంటే చాలా బాధ, భారం అయిపోద్ది. అందుకని మీరు ఒక్కసారి వెళ్ళి ఆ స్కూల్ని ఒక్కసారి చూడండి. పిల్లల వాతావరణం కానీ, పిల్లలు కూర్చునే కుర్చీలు కానీ, బల్లలు కానీ, వాళ్ళు చెప్పే విధానం కానీ చాలా నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు హార్ట్ఫుల్గా చెప్తున్నాను నేను మాత్రం, ఇది మనసుకు చాలా టచ్ అయింది అనమాట. సీనియర్ టీచర్స్ సీనియర్స్ టీచర్స్ కూడా అసలు వాళ్ళకి ఎంత బాగా చెప్తున్నారంటే అన్నీ ఫ్రీయే మనకి, బట్టలు కానీ బూట్లు కానీ అన్నీ సాక్సులు కూడా ఇస్తున్నారు పిల్లలకి. ఫుడ్ అండి, మంచి ఫుడ్డు చూడండి, శుభ్రంగా తిన్నాక ఆయమ్మ ఉంటుంది, చక్కగా కడిగి ఎలా బోర్లించిందో చూడండి, ఎంత నీట్నెస్ అనమాట. ఒక గుడ్డిస్తారు. భోజనం విషయంలో మంచి పోషక పోషక సంబంధించిన భోజనం అండి. పిల్లలు మాట్లాడే విధానం కానీ చూడండి, పైన అక్షరాలు గుర్తుపట్టడానికి అట్లా సీట్లు అనమాట. ఆ సీట్స్ చూపిస్తే పిల్లలు గుర్తుపట్ట గుర్తుపడతారు చదవటం. అట్లా అట్లా మైండ్లో అట్లా ఉండిపోద్ది అనమాట. అంత బాగా చెప్తున్నారు స్టడీ మాత్రం. ఒకసారి చూడండి, ఆలోచించండి. మనం గవర్నమెంట్ స్కూల్ మన మన గవర్నమెంట్ బాగానే పెడుతున్నారండి స్కూళ్ళు మాత్రం బాగా ఇంప్రూవ్ చేశారు. ఒకసారి పిల్లల్ని మాత్రం ఈ స్కూల్లో జాయిన్ చేయండి. ప్లే గ్రౌండ్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి చక్కగా, ఉయ్యాలు ఏంటి, జారులు బల్లలు ఏంటి అన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. పల్లెటూరు వాతావరణంలాగా ఉంది. ఏమంటే అది పల్లెటూరు, చీరాల పక్కన జాండ్రపేట. అది అది ఎట్ట ఉంటే పట్టణాల్లో ఇంకెట్ట ఉంటాయి. పిల్లలు మాత్రం మనం మంచి మెమరీ కావాలంటే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకోండి. పిల్లలు చూడండి, ఇది చెప్పే విధానం యోగా ఒకటి పిల్లలకి, మళ్ళీ చెప్పే అదే యోగా చేసేది ఎలాగని చూపించటం పిల్లలకి. అదిగో టీచర్స్ కూడా మంచి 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 టీచర్స్ అండి. పిల్లల విధానం, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, బుక్స్లు అది అట్లా యోగా యోగా చేస్తున్నారు పిల్లలు. ఇవన్నీ బుక్స్ను యూనిఫామ్ ఇచ్చారు పిల్లలకి. అన్నీ ఇది తీసేయడం లేదండి. పిల్లలకి డ్యాన్స్ కానీ గేమ్స్ కానీ అసలు అన్నీ బాగుందండి. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, పిల్లలకి మాత్రం యోగాకి అంటే మంచి ఇది బ్రెయిన్ బాగా పెరిగిద్దండి. మీకు నచ్చితే లైక్.